Welcome to Vision5 TV. కొన్ని రోజులుగా భాగ్యశ్రీ బోర్స్ పేరు టాలీవుడ్లో గట్టిగా వినిపిస్తుంది. హరీష్ శంకర్ డైరెక్షన్లో రవితేజ నటిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది ఈ యంగ్ బ్యూటీ. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ దశలో ఉండగానే వరుసగా భారీ ఆఫర్లు భాగ్యశ్రీ దగ్గరికి వస్తున్నట్లు టాక్గా నడుస్తుంది. ఇందులో ఒకటి గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో విజయ్ దేవరకొండ నటిస్తున్న సినిమా కావడం విశేషం. ఇక తాజాగా మరో క్రేజీ ఆఫర్ కూడా ఈ బ్యూటీ దగ్గరికి వచ్చిందని టాక్. సుజిత్ దర్శకత్వంలో ఇటీవల నేచురల్ స్టార్ నాని ఓ సినిమా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో భాగ్యశ్రీని హీరోయిన్గా తీసుకునేందుకు చర్చలు జరుగుతున్నాయి. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఈ బ్యూటీ నాని సుజిత్ సినిమా ఛాన్స్ దక్కించుకునే అవకాశం ఉంది. ఇక విజయ్ దేవరకొండ సినిమాలో కూడా ఈ బ్యూటీ దాదాపు ఖాయమైనట్లుగా కనిపిస్తుంది. విజయ్ పక్కన ప్రేమల హీరోయిన్ మమిత తీసుకుందామా అనే ఆలోచనలు కూడా ఉన్నట్లు సమాచారం. మరి చివరకు మమితాను సెలెక్ట్ చేస్తారా లేక భాగ్యశ్రీ ఆఫర్ కొడుతుందో చూడాలి. ఈ మధ్య నాని కెరియర్తో వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. దసరా సినిమాతో 100 కోట్లు కొల్లగొట్టిన నాని ఆ తర్వాత హాయ్ నాన్నతో మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు సరిపోదా శనివారం చిత్రంలో ఆడియన్స్ను పలకరించబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎవరి భాగ్యశ్రీ? భాగ్యశ్రీ బోర్సే మహారాష్ట్ర పూణేలో పుట్టి పెరిగింది. హిందీ చిత్రం యారియన్ 2తో వెండి తెరకు పరిచయమైంది భాగ్యశ్రీ. అంతకుముందు పలు యాడ్స్లో మోడల్గా పనిచేసింది. క్యాడ్బరీ డైరీ మిల్క్, సిల్క్ యాడ్తో ఈ బ్యూటీ ఎక్కువగా ఫేమస్ అయింది. యారియన్ 2లో ఈ బ్యూటీ యాక్టింగ్కి ఫిదా అయ్యి డైరెక్టర్ హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్తో అవకాశం ఇచ్చారు. చూడడానికి చాలా క్యూట్గా ఉండే భాగ్యశ్రీ సోషల్ మీడియాలో అందాల ఆరబోతకి తగ్గేదేలే అన్నట్లుగా ఫోటోలు పెడుతూ ఉంటుంది. సోషల్ మీడియాలో అయితే ఈ బ్యూటీకి ఫుల్ ఫాలోయింగ్ ఉంది. మరి టాలీవుడ్లో ఏ రేంజ్లో ఈ పాప హిట్ అవుతుందో చూడాలి. మిస్టర్ బచ్చన్, విజయ్ దేవరకొండ, నాని ఇలా ముగ్గురు స్టార్ హీరోలతో వరుస అవకాశాలు అంటే ఈ భాగ్యశ్రీకి కాస్త భాగ్యం ఉందనే చెప్పుకోవాలి.